హలో, హాయ్, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈ తమ్ముళ్ళు చూడండి ఒకసారి. RSP భవిష్యత్తు RSP చేతిలో లేదు. ఉండు అంటే ఉండాలి, వద్దు అంటే వెళ్ళిపోవాలి. ఓటు బ్యాంకు కోల్పోతున్న RSP అని ఈ టైటిల్ పెట్టడం జరిగింది. ఇక ఈ టైటిల్ వినగానే కొందరు RSP అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు కావచ్చు, కేసీఆర్ అభిమానులు కావచ్చు, నా మీద బహుశా కోప్పడతారు వాళ్ళు. ఏంటి సూరన్న, rs praveenkumar గారిని అంత పెద్ద మాట అంటావా అంటారు. కానీ వాస్తవం చెప్తున్నా మిత్రులారా, ఎవరికి అమ్ముడు పోకుండా నీతిగా నిజాయితీగా మాత్రమే నా వాయిస్ వినిపిస్తున్నా. స్కిప్ కాకుండా వినండి, విన్న తర్వాత మీ అభిప్రాయం చెప్పండి. rs praveenkumar వెళ్ళి అచ్చంపేటలో మాట్లాడితే నిజంగా నవ్వొస్తుంది. పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తాడు. ఏ guvvala balaraju, ఏమనుకున్నావు, కేసీఆర్ ఏమంటే అది, కేసీఆర్ ఏం చేస్తే అది చేస్తా, ఓడినా గెలిచినా కేసీఆర్తోనే ఉంటా అని విపరీతంగా డైలాగ్ చెప్తే నవ్వొస్తుంది. ఎంత నవ్వొస్తుందంటే rs praveenkumar గారు ఒక్కసారి మీ మెదడు మీద ఇది ప్రశ్న వేసుకోండి. నీ రాజకీయ భవిష్యత్తు ఎట్లా స్టార్ట్ అయింది? ఎవరి మీద మీరు ఫైట్ చేశారు? దేని కొరకు మీరు ఫైట్ చేశారు? మీ అజెండా ఏంటి? ఇప్పుడు ఎవరి కొరకు ఫైట్ చేస్తాను? ఎందుకు అంత ఘోరంగా కేసీఆర్ కింద నథింగ్ బట్ కేసీఆర్కు విపరీతంగా కార్యకర్త కంటే ఒక బానిసలాగా ఎందుకు పనిచేస్తానో అర్థం కావట్లే. చాలామంది బాధపడతాను, అయ్యో RSP అంటే అది అనుకున్నాం, కానీ RSP కూడా ఇట్లా మారిపోయింది ఏంటి అని చాలామంది బాధపడతారు. దయచేసి అభిమానులు కొంచెం నన్ను క్షమించండి ఈ మాట అంటున్నందుకు. బానిస అనే పదం వాడా, తప్పు అనుకోకండి. rs praveenkumar sir భవిష్యత్తు ఎట్లా ఆరంభమైంది? కేసీఆర్ని తిట్టడంతోనే ఆరంభమైంది. ఎంత ఘోరంగా తిట్టింది తెలుసా కేసీఆర్ గారిని? బీఆర్ఎస్ పార్టీని rs praveenkumar sir తిట్టినంత ఎవరు తిట్టలే. ఆ తుమ్మిడి హేట్లో అర్ధరాత్రి వెళ్ళేసి, ఏ కేసీఆర్ ఏమనుకుంటున్నావు, మా ప్రాణహిత గోడు కనిపిస్తలేవా, కాళేశ్వరంలో ఎన్ని కమిషన్ తిన్నాడు, కాళేశ్వరం అంటే కమిషన్, ఏం కేసీఆర్ పేపర్ లీకేజ్ లేనిది ఆ bejjur నడిబొడ్డున మాట్లాడిన మాటలు ఏమైనాయి? ఆ Dahegam చౌరస్తాలో మాట్లాడిన మాటలు ఏమైనాయి? sirpur kagaznagar నడిబొడ్డున మాట్లాడిన మాటలు ఏమైనాయి? జనగాంలో ర్యాలీ ప్రారంభిస్తున్నప్పుడు మాట్లాడిన మాటలు ఎవరి కోసం? మొత్తానికి మొత్తం 1.5 ఇయర్ మొత్తం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కేసీఆర్ని విపరీతంగా తిట్టిండు. తిట్టని సబ్జెక్ట్ అంటే ఏం లేదు, అన్ని తిట్టిండు. పేపర్ లీకేజ్ విషయంలో, విద్యుత్ స్కామ్ విషయంలో, లిక్కర్ స్కామ్ల విషయంలో, ఇసుక మాఫియా విషయంలో, దౌర్జన్యాల విషయంలో, దోపిడీ విషయంలో, ఈ కల్వకుంట్ల కుటుంబం చేస్తున్న ప్రతి దాని మీద బాగా ఫైట్ చేసిండు. హైదరాబాద్లో నిరాహార దీక్ష చేసిండు. అప్పుడు మేము అరెస్ట్ కూడా అయ్యాం. అంటే విపరీతంగా ఫైట్ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు ఎందుకు కేసీఆర్కి బానిసగా మారిండు అనే క్వశ్చన్ అందరికి వస్తుంది. ఇప్పుడు కేసీఆర్ ఏమంటే అది, ఎట్లా చెప్తే అట్లా వింటా. అందుకే అంటున్నా ఇక్కడ ఏమన్నా ఉండు అంటే ఉండాలి, వద్దు అంటే పోవాలి, అంతే. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి గెలిచే ఓట్ బ్యాంక్ లేదు, ప్రచారం చేసే ఓట్ బ్యాంకే. ఆయన మాటలు వింటే నిజమేరబాయ్, తోపురబాయ్, తురుమురబాయ్, చాలా బాగా మాట్లాడతారు బాయ్, మాటకారి, స్పష్టంగా మాట్లాడగలరు, చాలా బాగా మాట్లాడతారు, అద్భుతంగా నటిస్తాడు. కానీ ఓట్లు పడవు. ఓట్లు పడవు అంటే ఓట్లతోని గెలిచే రాజకీయ నాయకుడు ఆర్ఎస్పి కాదు. మరి ఎట్లా గెలుస్తాడు, ఎట్లా గెలుస్తాడని సందేహం రావచ్చు. ఇట్లనే రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ గురించి ప్రచారం చేసి చేసేసి ఏదో ఎమ్మెల్సీ కోటలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చేసి అతన్ని మినిస్టర్ చేసే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు. అంతే తప్ప గెలిచే ఓటు బ్యాంక్ మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాదు. అందుకే రాసిన ఉండు అంటే ఉండాలి, వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి. గమనించండి, ఇక్కడ కోనేరు కోనప్ప గారి ఫోటో పెట్టా. ఎందుకు పెట్టా? ఒక రీజన్ ఉంది. sirpur నియోజకవర్గంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఇప్పటికీ ప్రచారం చేస్తాడు. అదేవిధంగా సేవ చేసుకుంటూ ముందుకెళ్తాను కోనేరు కోనప్ప గారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి sirpur నియోజకవర్గంలో ఓటు బ్యాంకు చాలా తక్కువ ఉంది, బీఆర్ఎస్కి బలమైన క్యాడర్ లేదు. అదేంటి అట్లా మాట్లాడుతున్నావు? కోనప్ప దగ్గర పని చేసిన వాళ్ళందరూ ఆర్ఎస్పీ దగ్గర వెళ్తాను కదా అనొచ్చు. ఇక్కడ కోనేరు కోనప్పకు ప్లస్ పాయింట్ ఏంటంటే తన సేవనే తన ప్లస్ పాయింట్. దాదాపు కోనేరు కోనప్ప గారికి 40,000 ఓటు బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లో పోదండి. ఇది మీరు డైరీలో రాసుకోండి. 40,000 ఓటు బ్యాంకు కోనేరు కోనప్ప గారు ఏ పార్టీలో ఉన్నా ఆయనకి వేస్తారు. బీజేపీలో ఉన్నా వేస్తారు, బీఆర్ఎస్లో ఉన్నా వేస్తారు, కాంగ్రెస్లో ఉన్నా వేస్తారు. ఇండిపెండెంట్గా పోటీ చేసినా కోనేరు కోనప్ప గారికి 40,000 ఓటు బ్యాంక్ ఉంటుంది. ఆ ఓటు బ్యాంక్ ప్రవీణ్ కుమార్కి లేదు, ఉండే కానీ ఇప్పుడు మొత్తం కోల్పోతుంది. చాలామంది కోనేరు కోనప్పని విడిచిపెట్టి తన దగ్గర వెళ్తున్నాడు.
ఈయన ఆపట్లేరు, రండి రండి నా దగ్గర రండి, నా దగ్గర ఉండండి, ఎందుకు RSP దగ్గర వెళ్తే ఈయన ఏమనట్లేదు, అవసరం లేదు కూడా ఆయనకు. ఈ మాట ఎందుకు అంటున్నంటే ఓటు బ్యాంకు కోల్పోతున్నాడు కోనప్పని కొందరు అంటారు, కానీ ఓటు బ్యాంక్ అసలుగా కోల్పోయేది ప్రవీణ్ కుమార్ గారు. లేదు ఓటు బ్యాంక్ ఏమనంటే మాటలు బాగా మాట్లాడతారు, మాటలు రాజకీయ నాయకుడు అయిపోయిండు ఆయన. ఒకప్పుడు అంటే అధికారి ఎట్లుంటాడు, ప్రభుత్వ అధికారి ఎట్లుంటాడు, బాధ్యతగా పనిచేస్తాడు. రాజకీయ నాయకుడు బాగా ట్రిక్స్ ప్లే చేస్తాడు. ఇక బీఎస్పీ ఉన్నప్పుడు కేసీఆర్ తిట్టుడు, ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ తిట్టుడు, రేపు బీజేపీలో అనుకో మళ్ళీ బీఆర్ఎస్ని తిడతాడు, మళ్ళీ కాంగ్రెస్ని తిడతాడు. అంటే ఇట్లా మొత్తం రాజకీయ నాయకుడు మారిపోయాడు ఆయన. రాజకీయ నాయకుడు ఎట్లా మారిండో అట్లనే మారిపోయిండు ఆయన. అంటే ప్రజాసేవకుడు అయితే కాదు, గమనించండి, ప్రజాసేవకుడు మాత్రం RS Praveen Kumar కాదు. మీరు అనుకోవచ్చు ప్రజాసేవకుడు, పబ్లిక్ లీడర్, పబ్లిక్ కోసం ఫైట్ చేస్తానని. ఆయన ఎక్కడ పబ్లిక్ కొరకు ఫైట్ చేస్తలేడు. ఇప్పుడు కేసీఆర్ కొరకు మాత్రమే పని చేస్తాడు. కేసీఆర్ ఏం చెప్తే అది వినాలి. అందుకన్నా RS Praveen Kumar గారి భవిష్యత్తు RS Praveen Kumar గారి చేతిలో లేదు, కేసీఆర్ చేతిలో ఉంది, కేటీఆర్ చేతిలో ఉంది. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలి. Sirpurలో పోటీ చేయక RS Praveen Kumar, అది జనరల్ సీట్, కోనప్ప ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది, జస్ట్ మీరు ప్రచారం చేయి, ఎలక్షన్ టైంలో అచ్చంపేట అన్న చేయి, అలంపూర్ అన్న చేయి, బెల్లంపల్లి అన్న చేయి, చెన్నూరు అన్న చేయి, ఇవి SC reserved, ఆడ చేయి, జనరల్ నువ్వు గెలవడం కష్టం అని చెప్పాడుకో, సరే సరే సార్ నేను వెళ్తాను, వేరే దగ్గర ప్రచారం చేస్తాడు. లేదు RS Praveen Kumar sir, RSP గారు మీరు ఎట్లా పని చేయాలంటే విపరీతంగా మొత్తం మీకు బీఆర్ఎస్ పార్టీలో ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చేసాం, ఇక మీరు మొత్తం రాష్ట్రం మొత్తం తిరగాలి, మొత్తం బీఆర్ఎస్లో అందరినీ ఎమ్మెల్యేని గెలిపించాలి, అట్లా కానీ గెలిపించి మనం అధికారంలో వస్తే ఎమ్మెల్సీ కోర్టులో ఎమ్మెల్సీ ఇస్తాం, నేను మినిస్టర్ చేస్తాం. సరే సార్, ఓకే సార్. లేదు RSP గారు నువ్వు ఖచ్చితంగా ఇగో బెల్లంపల్లి దుర్గం చిన్న కొంచెం బ్యాడ్ నేమ్ ఉంది, అక్కడ వెళ్ళి నువ్వు పోటీ చేయి, నీకు కొంచెం ప్లస్ పాయింట్ ఉంటుంది, మరో లీడర్ అక్కడ ఎవరు లేడు, ఇప్పుడున్న కాంగ్రెస్ గడ్డం వినోద్ సరిగా పని చేస్తలేడు. సరే సార్ చేస్తా సార్. ఏహే నీకు Sirpurలోనే సరిగా దిక్కులేదు, Alampurలో ఎంపీ చేసి అక్కడ కూడా ఏం చేయలేకపోయినాం, ఇప్పుడు అలంపూర్ మీద బాగా శ్రద్ధ పెట్టు, ఎవరు లేరు అక్కడ, మనదే అధికారం వస్తుంది, Alampurలో పోటీ చేయి. ఓకే సార్ చేస్తారు. ఇట్లా అనే వ్యక్తి RS Praveen Kumar. నిజం ఇది. అంటే కేసీఆర్ కేటీఆర్ ఏం చెప్తే అది వింటాడు RSP. అందుకే అంటాడు ఆయన స్పీచ్లో వినండి, ఏ స్పీచ్ అయినా వినండి, నా దగ్గర ఓల్డ్ స్పీచ్ ఉన్నాయి, బీఎస్పీ కండువా కప్పుకొని కేసీఆర్ని ఎట్లా తిట్టిండో ఒకటే ఉదాహరణ చెప్తానండి, ఒకటే స్పీచ్ వినిపిస్తాను, ఎక్కువ ఎక్కువ బాగా వైరల్ అయ్యే స్పీచ్ వినిపిస్తాను నేను RS Praveen Kumar గారి గురించి ఒకటే స్పీచ్ వినిపిస్తా, తర్వాత నేను వినిపించ మళ్ళా, ఎందుకంటే టైం వేస్ట్ చేయదలుచుకోను. ఎందుకంటే ఆయన కంటెంట్ ఉన్న లీడర్ ఏం కాదు RS Praveen Kumar, commitment ఉన్న లీడర్ కాదు, కంటెంట్ ఉన్న లీడర్ కాదు, క్యారెక్టర్ ఉన్న లీడర్ కాదు. ఇక ఎవరు ఊపు ఉంటే ఆ పార్టీలో ఇక నెక్స్ట్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీ రాబోయ్ అని బీఆర్ఎస్. చూడు కేసీఆర్ని ఎట్లా తిట్టిండో మిత్రులకి ఈ వీడియో చూడండి ఒకసారి, ఆయన ఎట్లున్నాడో చూడు.
ఇల్లు
సార్, ఇంటి నెంబర్తో సహా
కడుతున్నారు సార్.
ఈ డబుల్ బెడ్రూమ్ ఫామ్ హౌస్ ఇల్లు ట్యాక్స్ కూడా కడుతున్నాడు. సిగ్గుండాలి కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు, ఏ ముఖం పెట్టుకొని నాకు కారు గుర్తుకు ఓటేమని అడుగుతున్నావు? ఛీ! నువ్వు ఇంకొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గద్దె ఎక్కనివ్వం. బహుజన్ సమాజ్ పార్టీ ప్రగతి భవన్లకు వచ్చిన వెంటనే నిన్ను జైలు పంపిస్తాను.
ఎంత దుర్మార్గమైన మాటలు అంటే, ఏ కేసీఆర్ నిన్ను బతకనీయం, ఏం చేసిండు, జైలుకు పంపిస్తాం, ఏడ పంపించినావు? Sir, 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 ఏం చెప్తే తింటా సార్. ఇగో ఇట్లా అయిపోయింది RS Praveen Kumar. కొంచెం చేయడానికి జోక్స్గా ఉన్న వాస్తవాలు మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా, ఇప్పటికి ఎప్పటికి చెప్తున్నా, RS Praveen Kumar sir KCR కంటే 100 రెట్లు డేంజర్. సమాజాన్ని మార్చలేరు. పెద్ద పెద్ద డైలాగులు చెప్తాడు, బాగా డైలాగులు చెప్తాడు.
చాలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరందరూ కూడా వీరోచిత పోరాటం చేస్తున్న ఈ సమయంలో
అగో బీఆర్ఎస్ కార్యకర్తలట, నాయకులట అందరూ వీరోచిత చేస్తానట అని అచ్చంపేట సభలో మాట్లాడుతాడు. బాగుంది. గతంలో బీఎస్పీ ఉన్నప్పుడు బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ, కాన్సీరామ్ వారసులు, అంబేద్కర్ వారసులు, ఎట్లా చేస్తే అట్లా గెలవాలి, మనం రాజ్యాధికారం సాధించుకోవాలి, కేసీఆర్ను జైలుకి పంపించాలి, లిక్కర్ కవిత, కేటీఆర్ ట్విట్టర్ టిల్లు, ఫోన్ ట్యాపింగ్లు, పేపర్ లీకేజ్లు అని చెప్పేసి ఇప్పుడు ఎట్లయితే ఇదంతా స్పీచ్ నేను వినిపించా, 18 నిమిషాలు మాట్లాడిండు. సొల్లు కబుర్లు వినే ఓపిక నాకు లేదు, మీరు కూడా వినకండి. అయితే గమనించండి, ఇప్పుడు ఎట్లా మాట్లాడాడు, గతంలో గట్లనే మాట్లాడాడు. అట్లే మాట్లాడి తొత్తు అయి పొత్తు అయి పొత్తు తొత్తు మారిపోయిండు. ఇప్పుడు మళ్ళీ ఏం మాట్లాడిండు? ఏ అచ్చంపేట ప్రజలారా, నాయకులారా, కార్యకర్తలారా, అది ఇది తోపు తురుము, కేసీఆర్ దేవుడు, కేసీఆర్ శ్రీరామ రక్ష, కేసీఆర్ మళ్ళీ రావాలి, బీఆర్ఎస్ పార్టీ రావాలి అని అంటాడు. ఇగో ఇలాంటి డైలాగులు అంటాడు. బాబా బాబా నవ్వత్తా మిత్రులారా డైలాగులు అంటే. ఏదన్నా వినండి, ఏది మాట్లాడినా కేసీఆర్కి విపరీతంగా అట్లా మారిపోయింది.
వైస్ చైర్మన్ ఇప్పుడు వనపర్తి చిన్నారెడ్డి ఉన్నారు కదా, డాక్టర్ చిన్నారెడ్డి, ఆ పదవి కూడా ఇస్తాడు. నేనన్నా, అన్న, నేను కేసీఆర్ గారికి మాట ఇచ్చిన, ఆయన వెంబడే నడుస్తా కాబట్టి ఆ పార్టీ అధికారంలో లేకపోయినా నేను బీఆర్ఎస్ పార్టీ వెంబడే పోతా అని చెప్పిన.
ప్రాణం ఉన్నంత వరకు నేను బీఎస్పీని విడిచిపెట్టా, బీఎస్పీ, బీఎస్పీ అన్నాడు. ఇప్పుడు ఆఖరికి ఏమైంది? ఇట్లా అన్నాడు. ఇప్పుడు ఏమంటాడు? బీఆర్ఎస్ వెంబడే ఉంటా, కేసీఆర్ని మాత్రం విడిచిపెట్టా అంటాడు. RS Praveen Kumar సార్, వ్యక్తిగతంగా మీ మీద కోపం లేదు. అభిమానులారా, కొంచెం దయచేసి ప్లీజ్, my humble request, నేను మిమ్మల్ని ఏదో ఆర్ఎస్పీ తక్కువ అని కాదు.
ఇది not suitable. సమాజాన్ని మార్చే సత్తున్న నాయకుడు కాదు ఆయన. పోలీస్ స్టేషన్లో ఉంటే చాలా అద్భుతంగా ఉండేవాడు, అర్థమైందా? అద్భుతంగా పనిచేసేవాడేమో. అధికారంలో ఉన్నప్పుడు మస్తు ఉండేవాడేమో, చెప్పలేం కదా. కానీ రాజకీయాల్లో వస్తే మాత్రం విపరీతంగా రాజకీయం చెడగొట్టింది. మరి ఆయనే చెడిపోయిన లేదు. కానీ మొత్తానికి మొత్తం అనుకున్న లక్ష్యం ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఒకటి. చేసిన ప్రతిజ్ఞలు ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఒకటి. చాలా ఇప్పుడు అచ్చంపేట వీళ్ళు అది మాట ఇది మాట్లాడతారు. అంటే భవిష్యత్తు ఆయన చేతుల్లో లేదు అంటున్నాను నేను. కేసీఆర్ ఎక్కడ పోటీ చేయాలంటే అక్కడ పోటీ చేయాలి, ఎక్కడ నిలబడాలంటే అక్కడ నిలబడాలి, ఎక్కడ కూర్చోంటే అక్కడ కూర్చోవాలి. ఇది RSP పరిస్థితి. ఒకప్పుడు ఎంత అభిమానం ఉంటుంది RSP Praveen Kumar సార్కి. ఓడిపోతే ఏడిచినాం, ఎస్ అబ్జల్యూట్ పర్ఫెక్ట్ ఒప్పుకుంటున్నాం. ఓడిపోతే ఏడిచారు చాలామంది. బీఎస్పీలో ఉండండి సార్ అన్నారు చాలామంది. బీఎస్పీ గొంతుల్ని కట్ చేసిండు. మరి ఇప్పుడు ఏంది పరిస్థితి? ఏమన్నా గెలుస్తాడు అనుకున్నావా? అస్సలు గెలవాడు. నేను ఆల్రెడీ ఎన్నో వీడియోలు చేశా, ఎందుకు చేయాలనిపిస్తుంది. అచ్చంపేటలో మాట్లాడితే నవ్వొస్తుంది నాకు. ఆయన స్పీచ్లు అందరూ మస్తు మాట్లాడినారు భయ్, మస్తు మాట్లాడినారు అంటే నాకు నవ్వొస్తుంది. ఏం మాట్లాడినా గదే పొగుడి. అప్పుడున్నప్పుడు కేసీఆర్ని విపరీతంగా తిట్టుడు, ఇప్పుడు కేసీఆర్ని పొగుడుతాడు. అంతే మారిందప్ప ఆయన మాట విధానం మారిందప్ప ఆయన క్యారెక్టర్ మార్చుకోలే, మాట విధానం మారింది. అప్పుడేమో కేసీఆర్ని విపరీతంగా తిట్టిండు బీఎస్పీ ఉన్నప్పుడు, ఇప్పుడేమో కేసీఆర్ని పొగుడుతాడు. గదే మారింది. తిట్టడం పొగడం, తిట్టడం పొగడం, తిట్టడం పొగడం, అంతే. అప్పుడు కేసీఆర్ వెంబడి సచ్చిన ఉండదు, కేసీఆర్ని జైలుకి పంపిస్తా. ఇప్పుడేమో కేసీఆర్ మంచోడు, జైలుకి వెళ్ళొద్దు, ఎంత డ్రామా అంటాడు. రెండు రెండు మాటలు ధోరణులు ఉన్నాయి. ఏం చెప్పాలి చెప్పిగా. అందుకే భవిష్యత్ అనేది నేను క్లియర్ చెప్పాను మిత్రులారా. RSP భవిష్యత్తు RSP చేతిలో లేదు. ఉండు అంటే ఉండాలి, వెళ్ళిపోయి వెళ్ళిపోవాలి. దయచేసి అభిమానులారా ఒకసారి మీరు ఆలోచన చేయండి. సిర్పూర్కి మళ్ళా RS Praveen Kumar sir పోటీ చేస్తే మాత్రం గెలిచేది కోనేటి కోనప్పనే. ఇది రాసి పెట్టుకోండి మీరు. అప్పుడు సిర్పూర్లో పోటీ చేస్తే పాల్వాయి హరీష్ బాబు గెలిచిండు. ఇప్పుడు సిర్పూర్లో పోటీ మళ్ళీ కోనప్ప గెలుస్తాడు. కోనప్ప కోరుకున్న విషయం ఏంటంటే నేను అనుకుంటున్న బహుశా RS Praveen Kumar sir అక్కడ ఉంటేనే కోనప్ప ప్లేస్ పాయింట్. ఒకవేళ ఆయన లేదనుకో భారీ మెజార్టీతో మళ్ళీ కోనప్ప గెలుస్తాడు. అక్కడ ఉన్నాడు అనుకో కోనప్ప కొంచెం మెజార్టీతో గెలుస్తాడు. RS Praveen Kumar sir ఎక్కడ వెళ్ళినా కానీ ఆయన మాత్రం ఓడిపోతాడు. నే గెలిచే బొమ్మ కాదు అంటున్నాను నేను. RS Praveen Kumar గెలిచే బొమ్మ కాదు, జస్ట్ ప్రచారం చేసే బొమ్మనే, మాటకారి బొమ్మనే, మాట్లాడే వ్యక్తినే. అందుకే భవిష్యత్తు లేదంటున్నా. ఆయన చేతిలో భవిష్యత్తు లేదు, ఆయన భవిష్యత్తు కేసీఆర్ చేతిలో ఉంది, అది అంటున్నా నేను. RSP భవిష్యత్తు RSP చేతిలో లేదు, ఆయన భవిష్యత్తు కేసీఆర్ చేతిలో ఉంది అంటున్నా నేను. కేసీఆర్ ఎట్లా చెప్తే నడుచుకోవాలి. ఇప్పుడు అచ్చంపేటలో పోటీ చేతలేదు, మన అలంపూర్లో చేతలేదు, బెల్లంపల్లి అంటాడు, చెన్నూరు అంటాడు, sirpur అంటాడు. క్లారిటీ లేదు.
అందుకే దయచేసి ఇప్పటికైనా నేను చెప్తున్నా, RS Praveen Kumar sir request చేతులు జోడించి చెప్తున్నా, ప్లీజ్ కమ్ బ్యాక్, రండి. మీరు ఏదైతే విలువల కోసం అప్పుడు బహుజన సమాజ్ పార్టీలో ఎంచుకున్నారో, ఒకవేళ బీఎస్పీ బీజేపీతో కుమ్మక్కైంది అందుకే నచ్చట్లేదు, అందుకే నేను కేసీఆర్తో వెళ్ళని చెప్తున్నా కదా, ఇప్పుడు రండి, వచ్చి బయటకు వచ్చి మళ్ళీ మీ విలువల్ని కాపాడుకోండి, మళ్ళీ లక్షల మంది మీద నడుస్తారు. ఇది మేము రిక్వెస్ట్ చేస్తున్నా, వస్తే రండి, బాగుంటుంది. లేకపోతే కవితనే ఇట్లా పెద్ద పెద్ద డ్రామాలు ప్లే చేస్తుంది, రేపటి రోజున మీకు కూడా మోసం జరిగే అవకాశం ఉంటుంది. కేసీఆర్ తక్కువ చేయకు, చాలా మాటగా ఆయన ఎట్లా ఇక ఆయన ఎట్లా స్కాములు చేసిండో, ఎట్లా రాష్ట్ర నాగం చేసిండో, ఎంత దోచుకున్నాడో, ఫోన్ ట్యాపింగ్ల కథలేందో, కాళేశ్వరం స్కాములేందో, విద్యుత్ స్కామ్ లేదో, గొర్రెల స్కీమ్ల స్కామ్ లేదో, డబల్ బెడ్రూమ్ల స్కామ్ లేవో, ఇవన్నీ మాకంటే ఎక్కువ నీకే బాగా తెలుసు, నాకు బాగా తెలియదు, నీకే బాగా తెలుసు ఆర్ఎస్పీ. ఇదంతా ఆగం చేసింది కేసీఆరే, మళ్ళీ నువ్వు చేసేది భజన కేసీఆర్కే, తిట్టింది కేసీఆర్నే, పొగిడేది కేసీఆర్నే. ఇదంతా స్టంట్ నడుస్తుంది కాబట్టి భవిష్యత్తు నీకు ఉండదు. కాబట్టి దయచేసి ప్లీజ్ కమ్ బ్యాక్ అని నేను మళ్ళీ మళ్ళీ అంటున్నా. అందుకే చెప్తున్నా, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కోనేటి కోనప్ప గారి అభిమానులు కావచ్చు, ఇక్కడ పాల్వాయి హరీష్ బాబు ఫోటో ఎందుకు పెట్టినంటే, ఇక పాల్వాయి హరీష్ బాబు అక్కడ ఉన్నా లేకున్నా లేకున్నా ఉన్నా ఇక ఆయన ఎమ్మెల్యే అని ఎవరు గుర్తిస్తలేరు ఆయన. ఇది నెంబర్ 1 పాయింట్. సిర్పూర్లో పాల్వాయి ఎమ్మెల్యేనా, అవునా ఎమ్మెల్యేనా అనే ఒక ఆలోచన ఉంది. సిర్పూర్లో కొంచెం కష్టం ఉంది ఆయనకి, కొంచెం గెలిచి ఏం చేస్తలేడు రా బాయ్, జోడెడ్లు అన్నాడు, అది ఇది అన్నాడు, ఏమన్నా ఏ వాల్యూ లేదు రా బాయ్, ఆయన మాట్లాడే వేస్ట్ ఆయన గురించి. ఆయన అట్లా ఆయన పని అయిపోయింది. ఇప్పుడు బలమైన పోటీ, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఇక స్కీములు స్కాములు బాగా తెలుస్తున్నాయి మాకు, ఎట్లా అమలవుతున్నాయి. అందుకే కాంగ్రెస్ పార్టీకి పోటీ ఉండదు. ఆయన ఉంటే కనుక ఈ ఇద్దరికి పోటీ ఉంటుంది, లేకపోతే మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా గెలిచేది కోనప్పనే. ఉన్నా ఓడినా గెలిచేది మాత్రమే ఖచ్చితంగా. ఓట్ బ్యాంక్ విషయం చెప్తున్నా, RSP ఓట్ బ్యాంక్ కోల్పోతాడు, ఎందుకంటే తన మాటల్ని బట్టి కోల్పోతాడు, తన చేష్టల్ని బట్టి కోల్పోతాడు. గతంలో అందరూ ప్రజలు చెవులలో రెండు పూలు వేసుకొని లేరు, అందరు తెలుసు ఎవరు ఎలాంటి నాయకుడు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తాను, ఎలాంటి కథలు అల్లుతాను, అవన్నీ పబ్లిక్ తెలుసు. ఎలాంటి మాటలు మాట్లాడి ఎవరు ఎవరిని పొగిడిండ్రు, ఎవరు ఎవరిని తిడతాను, ఏం జరుగుతున్నాయి రాష్ట్ర రాజకీయాలు, సిర్పూర్ పరిస్థితి ఏంది అందరూ తెలుసు. కొంచెం రుకో జరా, సబర్ కోరో, కొంచెం కూల్గా ఉండండి. ఖచ్చితంగా నెక్స్ట్ జరిగింది తెలుసా. ఒకవేళ RS Praveen Kumar గారు ప్లస్ ఆయన దగ్గర ఆయన కొంచెం బాగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే మన హర్ష విషయం పనిచేసిండు, దుర్గం ప్రవీణ్ పనిచేసిండు, సిడిఎం గణపతి పనిచేసిండు. అందరు ఒక్కొక్క తీరు ఒక్కొక్క ఉన్నాడు, కానీ దుర్గం ప్రవీణ్ గారు స్టాండ్ ఉన్నాడు. RS Praveen Kumar plus Durgam Praveen ఇద్దరు పోటీ చేస్తే RS Praveen Kumar కంటే దుర్గం ప్రవీణ్కి ఎక్కువ ఓట్లు వస్తాయి, ఏమని అనుకోండి, అట్లుంది పరిస్థితి. కాబట్టి గెలిచేవాడు బొమ్మ కాదు, గెలిచేవాడు ప్రచారకర్తగా వాడుకుంటారు అతన్ని. ఎమ్మెల్సీ కోటలో ఇచ్చేసి అట్లా చేసే ప్లాన్ కేసీఆర్కి ఉంది.
ఇక నెక్స్ట్ భవిష్యత్తు రాజకీయాలు ఏంటో మళ్ళీ చర్చిద్దాం. దయచేసి అభిమానులు ఇక ఇట్లా ఫోన్లు చేసి సూరన్న గిట్లా మాట్లాడినవేంది, వీడియో డిలీట్ చేసి సూరన్న, వద్దు సూరన్న, గీ మాటలు అద్దు భయ్. ఆర్ఎస్పీని నేను ఇంతవరకు ఏం తిట్టలే, వాస్తవమే మాట్లాడుతున్నా, ట్రూత్ నిజాలు మాట్లాడుతున్నా. ప్రవీణ్ సార్, మీరు గతంలో ఎట్లుండే అట్నే ఉండండి, గతంలో చేసింది మీరు చేయండి. rs praveenkumar sir చేసింది కరెక్ట్ అయితే సూరన్న చెప్పింది కూడా కరెక్టే, రాసి పెట్టుకోండి. rs praveenkumar sir తిట్టి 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 కేసీఆర్ని పొగుతాడు. ఆయన మారినప్పుడు నేను కూడా ప్రశ్నిస్తాను. అప్పుడు ఆయన కింద, అప్పుడు ఆయన కోసం ఓట్లు వేయించిందా, ఇప్పుడు బరాబర్ ప్రశ్నిస్తా. దయచేసి డిస్టర్బ్ చేయకండి please. Thank you very much, bye bye. భవిష్యత్తు మాత్రం లేదు మిత్రులారా.